Hi friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ గులాబ్ జామున్. రవ్వతో చేసే ఈ గులాబ్ జామున్ జ్యూసీ జ్యూసీగా, స్వీట్గా, చాలా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో ఈ రెసిపీలో చూద్దాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే సూపర్గా నచ్చుతుంది. చూస్తూనే నోరూరేలా ఉంది కదా. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇది గ్రైండర్ పట్టి చాలా నైస్గా తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల నెయ్యిని అయితే వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న ఈ రవ్వని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా 2 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకుంటే ఈ రవ్వ అనేది మనకి మంచి స్మెల్ ఇస్తుంది. ఈ నెయ్యిలో మొత్తం ఫ్రై అయింది కాబట్టి ఈ ఉంటలు లేకుండా బాగా కలుపుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే పాన్లో ఒక 2 కప్పుల పాలనైతే యాడ్ చేయాలి. మనం ఒక కప్పు రవ్వకి 2 కప్పుల పాలు, అలాగే 2 కప్పుల షుగర్ కూడా తీసుకోవాలి. ఈ పాలు వేసుకొని మనం పాలు కొంచెం వేడైన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వనైతే వేసేయాలి. ఈ రవ్వ వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. మనం ఈ రవ్వ ఇది వేస్తూనే మనకి కొంచెం గట్టిగా వస్తుంది. మనం వీటిని మీడియంలో పెట్టుకుంటూ కలుపుకుంటూ వీటిని వేడి చేసుకోవాలి. మనకి చూడండి కొంచెం గట్టి పడుతుంది. ఆ టైంలో మనం ఒక 2-3 స్పూన్ల మైదాని అయితే యాడ్ చేసుకుందాం. ఇలా మనం మైదా వేస్తానే ఇది మొత్తం బాగా తిక్కుగా గట్టిగా అయిపోతుంది. ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేసేసి మనం మొత్తం ఇది బాగా కలుపుకోవాలి. ఈ పిండి బాగా కలిసేంత వరకు బాగా కలుపుకుందాం. ఈ గంటి తీసుకొని ఇలా కలుపుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకుందాం. తర్వాత వేరే పాన్లో స్టవ్ ఆన్ చేసి 2 కప్పుల పంచదారని అయితే యాడ్ చేసుకుందాం. 2 కప్పుల పంచదారకి ఒక కప్పు 1.5 కప్పు వాటర్ అయితే సరిపోతుంది మనకి పాకానికి. 1.5 కప్పు వాటర్ వేసుకొని మనం వీటిని బాగా పాకం వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించాలి. ఈ చక్కెర అంతా కరిగి మనకు తీగ పాకం లాగా, అంటే తీగ వచ్చేలాగా పాకం అయితే రెడీ అయిపోతుంది. అంతవరకు మనమైతే వీటిని షుగర్ అంతా కరిగేంత వరకు వేడి చేసుకోవాలి. చూసారా, మనకైతే బాగా చక్కెర అంతా కరిగిపోయింది. తర్వాత ఒక 3-4 ఏలకబుడ్లు ఇలా చీల్చి వేసుకుందాం. ఈ ఏలకబుడ్ల వల్ల మనం చేసే ఈ గులాబ్ జామున్లు మంచి స్మెల్ని అయితే ఇస్తాయి. మనకి ఎక్కువ ఏం తిక్కుగా ఏం అవసరం లేదు, కొంచెం లైట్గా పాకం వచ్చినా చాలు, మనకి సరిపోతుంది. తర్వాత ఒక అర్ధ చెక్క నిమ్మరసాన్ని అయితే అందులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసి కలుపుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకునేద్దాం.
తర్వాత పక్కన పెట్టిన ఈ పిండిని చల్లగా అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మనం ఇది బాగా పిండి సాఫ్ట్గా వచ్చేంత వరకు బాగా మనం బాగా పిసకాలి. ఈ మిల్క్ కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మాత్రమే చేయండి. ఎక్కువైపోతే మళ్ళీ ఈ పిండి అనేది ఎక్కువ పలచగా అయిపోతుంది. మనకి ఇది పిండి చల్లగా అయిపోయినాక చాలా గట్టిగా ఉంటుంది. అందుకే కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ మనకి సాఫ్ట్గా వచ్చేంత వరకు మనం వీటిని బాగా పిసకాలి. మనకొచ్చి ఇలా వచ్చేయాలి చూసారా. నేను ఖచ్చితంగా ఒక 5-6 నిమిషాలు అయితే దీన్ని అయితే నేను రెడీ చేశాను. కొంచెం సమయం పడుతుంది, పర్లేదు. మిల్క్ కొంచెం కొంచెం వేసుకుంటూ మనం వీటిని బాగా సాఫ్ట్గా పిసుక్కోవాలి. తర్వాత మనకి ఏ సైజు కావాలో ఆ సైజు బాల్స్ని అయితే రెడీ చేసుకుందాం. కొంచెం చిన్న సైజులోనే చేయండి, ఎందుకంటే చిన్న సైజు చేసుకుంటే మనకి ఆ పాకం త్వరగా లాక్కోవడానికి సరిపోతుంది. మీరు పెద్దగా చేస్తే లేట్ అవుతుంది. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు చేసుకోండి, పర్లేదు, కానీ చిన్నగా ఉంటే బాగుంటుంది. నేను డిఫరెన్స్ కూడా చేశాను. మీకు రౌండ్ కావాలంటే రౌండ్ చేసుకోండి, ఇలా చేసుకుంటే ఇలా చేసుకోండి, మీ ఇష్టం అది. ఇలా చేసుకుని మొత్తం పక్కన పెట్టుకొని ఇంకా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ మనకి బాగా వేడైన తర్వాత ఒక్కొక్క బాల్ తీసి వేసుకోవాలి. మనకి ఎన్ని బాల్స్ పడితే అన్నీ వేసుకోండి. మొత్తం ఒకేసారి వేసుకుంటే ఒకటి మీద ఒకటి పడి మనకి ఇవి విడిపోతాయి. అంటే పిండి అనేది వచ్చేస్తుంది, అంటే విరిగిపోతాయి. అందుకే మనకి ఎంత ఫ్రై కావాలో అంత మాత్రమే వేసుకోండి. ఇంకోసారి కావాలంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు అలాగే పెట్టండి. గెంటితో ఏమీ వాటిని కలపకండి, కలిపితే ఇవి విరిగిపోతాయి. ఒక 3 నిమిషాలు అలాగే పెట్టేసిన తర్వాత లైట్గా అలా కలుపుకుందాం అంతే. ఎక్కువ ఫ్రెష్ చేయొద్దండి, విరిగిపోతాయి. లైట్గా అలా కలుపుకుంటూ తర్వాత అయితే మనం ఎన్నిసార్లు కలుపుకున్నా ఏం కాదు. ఒక ఫస్ట్లో వేసిన ఒక 3 నిమిషాలు కలపకుండా అలాగే పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఎక్కువ మనకి గోల్డ్ కలర్ వస్తే మళ్ళీ ఇవి చేదైపోతాయి. మనకి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకొని వీటిని మొత్తం బాల్స్ని పక్కన పెట్టుకుందాం. మొత్తం అలా వేసుకున్న తర్వాత మొత్తం ఈ బాల్స్ని ఈ పాకంలోకి అయితే యాడ్ చేసుకుందాం. మీరు డీప్ ఫ్రై చేస్తూనే తీసి కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవచ్చు, లేదా మొత్తం ఒకేసారి చేసుకొని మొత్తం ఒకసారైనా వేసుకోవచ్చు. ఇది మనకి పాకం బాగా పట్టడానికి కనీసం ఎంత లేదన్నా ఒక 1 అవర్ అన్నా టైం పడుతుంది. మీకు కావాలనుకుంటే 1 నైట్ పెట్టుకున్నా కూడా ఇంకా మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఈ పాకాన్ని ఈ బాల్స్కి పట్టడానికి 1 అవర్ ఖచ్చితంగా టైం అయితే తీసుకుంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా ఇంట్లోనే రవ్వతో గులాబ్ జామున్ ఎలా చేయాలో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.